నమస్తే, welcome to Krunch TV. నేను మీ ప్రసన్న.
ఆ వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారో ఇప్పటికీ తెలియదు. మీ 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 మేనత్త గారు మీరు చెప్తున్నారు, ఆ దేవుడికి తెలుసు, జనాలకు తెలుసు, చంపినోడే తిరుగుతున్నారు అంటున్నారు.
జనాలు.
మీ మేనత్త పేరు చెప్పట్లేదు, మీరు పేరు చెప్పట్లేదు. సిబిఐ వాళ్ళు వచ్చి ఆటోమేటిక్గా పలానా ఇన్వెస్టిగేషన్లో అవినాష్ రెడ్డి ఉన్నారు, పలానా భాస్కర్ రెడ్డి గారు ఉన్నారని చెప్తున్నారు. ఏది నిజం? సిబిఐది నిజమా, మేనత్త గారిది నిజమా, మీది నిజమా? మరి మీ సిస్టర్ షర్మిలమ్మ గారు, సునీతమ్మ గారు వాళ్ళు చంపినోడికే మీరు టికెట్ ఇచ్చారు అని అంటున్నారు. కనుక ఇక్కడ మళ్ళా నాకు అనుమానం ఏముందంటే, ఈ elections లో మళ్ళా అరవింద్ మన వైఎస్ వివేకానంద రెడ్డి గారు లాంటిది ఏదైనా జరగవచ్చా? మళ్ళీ ఇది ఒక ఇండికేషనా, లేకపోతే ఇక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం ఉందా? అలాంటివి ఏమైనా అనుమానాలు ఉన్నాయి కాబట్టి షర్మిలమ్మకి భద్రత ఇవ్వాలి, సునీతమ్మకి భద్రత ఇవ్వాలి, వాళ్ళకి ప్రాణహాని ఉంది కంపల్సరీ. ప్రతిపక్షాలకి ఇవి భద్రత ఇవ్వాలి, మన సీఎం గారికి కూడా భద్రత ఇవ్వాలి. భద్రత మూడింతలు భద్రత ఇవ్వాలంటే ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ మార్చాలి. షెడ్యూల్ మార్చి ఈ దొరికిన వాళ్ళని, ఇంతకు ముందు దొరకలేదు కాబట్టి, వైఎస్ వివేకానంద రెడ్డిని చంపినోడు దొరకలేదు కాబట్టి, వీళ్ళు దొరకడు కాబట్టి, ఇది దీంట్లో ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకొని ఎవరిది ఉన్నారు ఎవరు తప్పు అని తేలాలి. తేలకుండా తెలిస్తే రేపు ప్రజలకు మనం సమాధానం చెప్పకుండా అయిపోతుంది. ఇది ప్రతిపక్షాల కుట్ర అని వాళ్ళు అంటున్నారు, అధికార పక్షం కుట్ర అని వీళ్ళు అంటున్నారు. ప్రజలు అయోమయంలో ఉన్నారు కాబట్టి ప్రజలకు ఎక్కడ సెక్యూరిటీ, ఎక్కడ ఈ మనకి సేఫ్టీ అని ఆలోచిస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ కేసు అయ్యిందాక ఎలక్షన్ కమిషన్ వెరీ సీరియస్లీ కేంద్ర బలగాలతో రాష్ట్రపతి పాలన పెట్టి ఎలక్షన్ జరిపించాలనేది నా ఉద్దేశం.
అంటే సార్ ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటంటే, ఇప్పుడు sharmila గారు కావచ్చు, సునీత గారు కావచ్చు, వాళ్ళు కడప జిల్లాలో ఓన్ సొంతం జగన్ గారి అడ్డాలోనే గట్టిగా ప్రచారం చేస్తున్నారు. అవినాష్ రెడ్డిని, అవినాష్ రెడ్డి కాపలా కాస్తున్నారు సీఎం అని గట్టిగా ప్రచారం చేస్తున్నారు. ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నారు. ఈరోజు కూడా సునీత గారు ప్రెస్ మీట్ పెట్టారు, కాల్స్ రికార్డ్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, పబ్లిక్గా చూపిస్తున్నారు. సో ఇవన్నీ మర్చిపోవడానికే ఈ సానుభూతి డ్రామా మొదలైందా అనేది ఇంకో వర్షన్లో స్టార్ట్ అయింది.
యా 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 అదే అంటున్నాను, ఇది ఇండికేషన్ ఇది.
ఓకే,
ఇది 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 జరిగింది కాబట్టి రేపు ఉదయం ఇంకొకటి జరుగుతుంది. ఎందుకంటే కోడికత్తి కేసు ఇండికేషన్ ఇచ్చారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు చంపేశారు వాళ్ళు. The indication ఇది. అంటే నాకు సానుభూతి పరులు ఉన్నారు అనేది, నాకు మొత్తం టోటల్గా ఒక ఆత్మాహుతి దళం టీం ఉన్నదన్న టైపులో ఎవరో చేస్తున్నారు.
డైవర్షన్ లాగా అంటారా?
అందుకే చెప్పాను షర్మిలమ్మకు ప్రాణహాని ఉంది, సునీతమ్మకు ప్రాణహాని ఉంది అనేది చెప్పాను.
కానీ ఇక్కడ ప్రతిపక్షాల మీద అంటే ఈ జగన్ గారికి దాడి జరగగానే జగన్ గారి పైన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇద్దరు పాజిటివ్గా రియాక్ట్ అయినారు. సీఎం మీద ఇలా జరగడం దారుణం, ఇలాంటివన్నీ కూడా అరికట్టాలి.
నరేంద్ర మోడీ గారు కూడా అయ్యారు, స్టాలిన్ గారు అయ్యారు, మొత్తం టోటల్ కేటీఆర్ గారు అయ్యారు, అందరూ అయ్యారు.
నరేంద్ర మోడీ గారు కూడా, అవును, అందరూ మొత్తం కేటీఆర్ గారు అందరూ
అంటే ఒకటి, ఇది దాడిని చాలా తీవ్రంగా తీసుకోవాలి.
తీసుకోవాలి.
నేనేమి నేను సమర్థించట్లే, చాలా తీవ్రంగా తీసుకోవాలి. కానీ ఒక చిన్న అనుమానం ఏంటంటే, 8:30కి 8:10కో జరిగింది. జస్ట్ 10 మినిట్స్, 10 మినిట్స్లో సోషల్ మీడియాలో ఎలా రెడీ అయిపోయాయి, ఎలాగ అప్పటికప్పుడు రెడీ అయిపోయి మొత్తం టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ ఫొటోస్తో, డిఫరెంట్ డిఫరెంట్ సోయింగ్తో సోషల్ మీడియాలో వైరల్ ఎలాగైంది అంటే is the prepare.
సో అవును, మేము చూసాం సార్ ఇన్స్టాలో కావచ్చు. అన్ని
Already Ambati Rambabu గారు అప్పుడే మొత్తం టోటల్గా పంచాంగం రెడీ పెట్టుకున్నాడు, అప్పుడే జోగి రమేష్ గారు రెడీ పెట్టుకున్నారు, అప్పుడే అమర్నాథ్ గారు రెడీ పెట్టుకున్నారు, అప్పుడే రోజా గారు రెడీ పెట్టుకున్నారు, అప్పుడే ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు రెడీ పెట్టుకున్నారు, ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు, కొడాలి నాని గారు, మొత్తం almost all over Andhra Pradesh within 10-20 minutes ఒక 2 ఛానల్స్ మొత్తం టోటల్గా బ్లాస్టింగ్ అయిపోయి మొత్తం అన్ని ఛానళ్ళు అందరూ.
పెట్టుకున్నారు. రోజా మాట్లాడారు. నాని మాట్లాడారు, కొడాలి నాని మాట్లాడారు, అందరూ.
అంటే ఒక ఉదాహరణకు నాకు తెలిసి ఒక ఇన్సిడెంట్ జరిగింది అంటే ఒక్క రిపోర్టర్ వెళ్ళటానికి మినిమం is 20 minutes పడుతుంది. ఆ మనిషి ఎక్కడో ఉండొచ్చు, ఇంకొకడు ఉండొచ్చు, ఇంకొకడు ఉండొచ్చు, 20 or 30 minutes పడుతుంది. వితిన్ 5 మినిట్స్లో ఎలా బయటలు వచ్చాయి, ఎలా లైవ్లు వెళ్ళాయి, ఎలా మొత్తం టోటల్గా andhra pradesh అంతా మొత్తం టోటల్ ఒక సోషల్ మీడియాలో గగ్గోలు ఎత్తింది అని అడుగుతున్నా.
ఎలా? అంటే ఆర్టిస్టులు కూడా పేడ్ ఆర్టిస్టుల వాళ్ళు నిజంగా అభిమానులు అర్థం కావట్లేదు.
నో, అభిమానులు ఉండొచ్చు, పెయిడ్ ఆర్టిస్టులు ఉండొచ్చు.
ఉండొచ్చు, కానీ అన్ని
అంటే నేనేమంటే ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు భీములు ఉన్నారు అనుకుందాం, ఇంకొకరు మన అమర్నాథ్ గారు గాజువాకలు ఉన్నారు అనుకుందాం, ఒక రిపోర్టర్ ఉన్నారు, సీనియర్ రిపోర్టర్. ఆ రిపోర్టర్ ఎలాగ వెళ్ళగలిగాడు? How's the possible?
Possible.
5 minutes and 10 minutes, 2 minutes. ఒక్కసారి చూడండి, దాడి జరిగిన సమయానికి రిపోర్టింగ్ ఇచ్చిన సమయానికి ఒక 2 ఛానళ్ళు అన్నీ కూడా మనం వెరిఫై చేస్తే, ఆ సోషల్ మీడియా వెరిఫై చేస్తే వితిన్ 5-10 మినిట్స్లోనే ఉన్నాయి.
అవును.
అంటే ఇది ఎవరో కావాలని ఇది మొత్తం టోటల్గా ఒక ప్లాన్ ప్రకారం జరిగిందేమో అనేది అనుమానం. ఇది ఈసీ ఎలక్షన్ కమిషన్ వారు క్షుణ్ణంగా పరిశీలించాలి. ఒక ప్రతిపక్షం మీద అభాండం వేయడానికి ఇది కరెక్ట్గా ఒక ప్రజలకి ఒక భయభ్రాంతులు చేసి ప్రజలు మొత్తం టోటల్గా ఇంట్లో వాళ్ళని కూడా, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో వాళ్ళని కూడా భయభ్రాంతులు చేసి చేయటానికి ఇది కుట్ర జరుగుతుంది, ఇది కుట్ర జరిగింది అనడానికి ఈ ఒక్కసారి నిదర్శనం. ఒక 2 ఛానల్స్ టోటల్గా ఏకదాటిగా కొట్టుకుంటూ వెళ్ళిపోయాయి రాత్రి 1 గంట దాకా.
అవును.
మళ్ళీ మరుసటి రోజు అదే, ఇవాళ కూడా అదే, ఈరోజు టాపిక్ అదే, ఇక అన్నీ మానేశారు.
సార్ కంటిన్యూగా టాపిక్, ఈ రోజు కూడా టాపిక్. కానీ పవన్ కళ్యాణ్ గారు సార్ మనోహర్ గారికి ప్రచారం చేసిన నాదెండ్ల మనోహర్ గారి ప్రచారంలో ఉంటూ ఈ విషయం గురించి మాట్లాడుతూ ముఖ్యంగా కొన్ని విషయాలు మాట్లాడారు ఆయన. అంటే చాలా ఘాటుగా విమర్శించారు. అంటే నింద మోపినందుకు ఇది ఈ కుట్ర చేసిందంతా కూడా ఏమంటారు తెలుగుదేశం పవన్ కళ్యాణ్ గారి కుట్ర అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ ఎప్పుడైతే ఆరోపించిందో అప్పుడు ఆయన సభలో చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది, గర్జించడం జరిగింది. అంటే మీకు రాష్ట్రంలో 3000 మంది ఆడపిల్లలు తప్పిపోయినా కనిపించట్లేదు, ఎంతోమంది అమ్మాయిలు పాడు చేస్తున్నా కనిపించట్లేదు, అప్పుడు లేవని నోర్లు, అప్పుడు మాట్లాడని నోర్లు జగన్ గారికి ఇంత చిన్న దెబ్బ తగలగానే ఎందుకు మీ వైసీపీ పార్టీ నాయకులంతా ఇంత రెచ్చిపోయి మాట్లాడుతున్నారు, రక్తం కళ్ళ చూస్తున్నారు మా నాయకుడిది అని రోజా కూడా ఆరోపించింది సార్.
ఆ రోజా గారికి నేను ఒకటే సూటి ప్రశ్న వేస్తున్నా, అమ్మ రోజమ్మ, నీ చీఫ్ మినిస్టర్కే భద్రత లేనప్పుడు andhra pradesh 5 కోట్ల మంది అక్కచెల్లెళ్ళకి అన్నదమ్ములకు వాళ్ళందరికీ ఎక్కడ భద్రత ఉంది రోజమ్మ?
నీ చీఫ్ మినిస్టర్కే భద్రత లేదు. నీ చీఫ్ మినిస్టరే రాష్ట్రాన్ని ఏలుతున్నాడు. నీ చీఫ్ మినిస్టరే ఈరోజు రాజేంద్రనాథ్ రెడ్డి గారు, వాసుదేవరెడ్డి గారు ఎక్సైజ్ పాలసీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు సలహాదారుడు. ఈ ఆల్రెడీ మొత్తం టోటల్గా అందరూ రెడ్లేనమ్మ, ఎవ్వరు లేరు, బయట వాళ్ళు ఎవ్వరు లేరు. కనుక డీజీపీ ఎవరమ్మా? సజ్జల రాజేంద్రనాథ్ రెడ్డి. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎవరు? గవర్నమెంట్ సలహాదారుడు.
సలహాదారుడు.
అలాగే వాసుదేవరెడ్డి గారు ఎవరు? Excise policy. ఇవన్నీ మనం అన్నీ చూసుకుంటే జవహర్ రెడ్డి గారు ఎవరమ్మా? ఈ రెడ్లే కదా ఉన్నది. మరి వీళ్ళని ఎందుకు ఇప్పుడు తీయలేదు? ఎలక్షన్ కమిషన్ ఎందుకు పట్టించుకోవట్లేదు వీళ్ళని? అసలు వీళ్ళ ముందు ఆటోమేటిక్గా ఆఫ్టర్ ఎలక్షన్ దాకా వీళ్ళు దూరంగా ఎందుకు పెట్టలేదు? వీళ్ళు ఇది వైఫల్యం కాదా? ఇది వైఫల్యం కాదా? చంద్రబాబు గారి మీద రాయి పడిందంటే వైఫల్యం కాదా? పవన్ కళ్యాణ్ గారు దాంట్లో రాయి పడిందంటే వైఫల్యం కాదా? సెక్యూరిటీ ప్రాబ్లం కాదా? చీఫ్ మినిస్టర్ మీద రాయి పడి దెబ్బ తగిలిందంటే వైఫల్యం కాదా? ఒక క్యాండిడేట్ మీద దెబ్బ తగిలిందంటే వైఫల్యం కాదా? వెల్లంపల్లి శ్రీనివాస్ మీద. కనుక ఇవన్నీ మీ దాంట్లో తప్పులు పెట్టుకొని, మీ తప్పులు తడక పెట్టుకొని మీరు ఆలోచించుకుంటూ మీ ఆలోచనలో ఒక మరి జగన్ మన షర్మిలమ్మ దాంట్లో జై జగన్ జై జగన్ అని వాళ్ళు పెట్టుకున్న సభలో మీరు వచ్చి వాళ్ళ సభలో మాట్లాడుతూ దౌర్జన్యం చేయడం వైఫల్యం కాదా? ఇది పోలీసుల వైఫల్యం కాదా? ఒకవేళ జరగరానిది ఏదైనా షర్మిలమ్మ సభలో వాళ్ళంతా కలిపి ఏమైనా కానీ మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఉంటే ఇది ఎవరు దానికి బాధ్యులు? పోలీసు వాళ్ళు ఏం చెప్తారు? పోలీసుల వైఫల్యం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు శ్లోకాలు వినిపించిన వెంటనే ముందు ఇమీడియట్లీ మీరు ఎందుకు ఎలక్షన్ తీసుకోలేదు? ఇది ఎలక్షన్ కమిషన్ కనబడట్లేదా? ఎలక్షన్ కమిషన్ వన్ సైడ్ చేస్తుంది అనుకుంటున్నాము. ఇది సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ కనబడట్లేదా? ఇది రోజమ్మకు కానీ ఇంకందరికీ కనబడట్లేదా? సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఇంకొకటి కాదు, ఇంకొకటి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన జగన్ నాటకాల జగన్నాథ రథ చక్రాలని కనబడట్లేదా? ఇది రాష్ట్రంలో ఇప్పుడు చీఫ్ మినిస్టర్కే భద్రత లేనప్పుడు రేపు సామాన్య మనిషికి తీసుకొని రోడ్డు మీద బీభత్సం చేస్తారనేది భద్రత లేదనేది ఇది మన రెండో బెంగాల్ అయిపోయే పరిస్థితికి వస్తుంది. ఇది కొన్ని ఈ మధ్యకాలంలో కొన్ని కట్లు పెడుతున్నారు. ఒకరు వీల్ చైర్, ఒకరు కట్టు, ఒకరు వచ్చి కోడికత్తి కేసు, ఒకరు ఇలాంటివన్నీ, ఇలాంటి సానుభూతి పొందడానికి కొన్ని కేసులు వస్తున్నాయి. వివేకానంద రెడ్డి గారిని చంపారని అన్నారు. ఇప్పటికే చంపిన లెవెల్లో చెప్పలేదు, మీకు గవర్నమెంట్ ఇచ్చారు. ఓకే, అమాయకుడా, అసాధ్యుడా, ఎందుకు చేశాడా, తప్పు చేశాడా, చేయలేదా, ఎవరు చేయమన్నారా, నిజం బయటికి రాలేదు.
నిజం మాత్రం బయటికి రాలేదు. రాలేదు.
నిజం బయటకు వస్తే ఆ అబ్బాయి ప్రాణంకి ఏం హాని ఉంది కాబట్టి రాలేదు. 4.5 సంవత్సరాలు ఆ భార్య, ఆ పిల్లలు, తండ్రి నానా బాధలు పడి కూలి పని చేసుకునే వాళ్ళు, వాళ్ళ జీవితం లేకుండా జరిగింది. నిజంగా మరి ఆ కుటుంబాన్ని ఏమైనా ఆదుకున్నారా? ప్రతిపక్షం ఆదుకోలే, అధికార పక్షం ఆదుకోలే. ఆఖరికి ఎవరో ఒక అడ్వకేట్ కట్టు పూనుకొని ఆ బెయిల్ కూడా తెప్పించి ఇచ్చాడు. కనుక అలాంటి నేను అంటాను, ఎస్సీల మీద ప్రేమ ఉంది అంటారు, అంబేద్కర్ గారి మీద ప్రేమ ఉంది అంటారు. మరి ఆ ఎస్సీ కుర్రోడిని ఏం చేశారు మీరు? అంతకన్నా ముందు ఆయుషా కేసు ఏమైంది? ఆ అమ్మాయి కేసు ఏమైంది? ఆ అమ్మాయి దాంట్లో ఎస్సీ కుర్రోడిని తీసుకెళ్ళి లోనే వేస్తారు, అన్యాయమైన కేసు వేశారు. కనుక మీరు పేరుకి చెప్పడానికే ఉన్నాయి తప్ప మీకు సెక్యూరిటీ లేకపోతే, మీకు సెక్యూరిటీ లేకుండా బయటకు రాలేరు. కనుక ప్రజలకు సెక్యూరిటీ లేకుండా ఇంక ప్రజలకు మీరు రక్షించేది ఏముంది? మిమ్మల్ని మీరు కాపాడుకోలేకపోతున్నారు. కాబట్టి రోజమ్మ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ మాట్లాడే అర్హత ఎవరికీ లేదు.